తెలంగాణలో ప్రభుత్వం త్వరలో కూలిపోతుంది అనే మాట ఒక అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో ఎక్కడ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేయొద్దు, చట్టానికి విరుద్ధం. వారు ప్రభుత్వం కూలిపోతుంది అని మాట్లాడినప్పుడు ఎలాంటి యాక్షన్ కూడా పార్లమెంట్లో జరగలేదు. ఆయన సస్పెండ్ చేయడం కానీ అరెస్ట్ చేయడం కానీ జరగలేదు. కాబట్టి ఇమీడియట్ గా మీరు మరి ఒక తెలంగాణ ప్రభుత్వాన్ని కూల్చేస్తాము అని అంత ఈజీగా లేకపోతే మనం
అధికార ప్రతినిధి అటు జూబ్లీహిల్స్ పిఎస్లో, ఇక్కడ బంజారాహిల్స్ పిఎస్లో కూడా వైఎస్ఆర్సీపీ రాజ్యసభ మెంబర్ అయిన విజయసాయి రెడ్డి గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని వెనుక ఈ కంప్లైంట్ ఇవ్వడానికి కారణం, నిన్న రాజ్యసభలో నిండు చట్టసభలో అంతమంది మధ్యలో కాన్స్టిట్యూషన్ పరంగా ఎన్నికై మంచి మెజారిటీతో తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ అయి ప్రజల సంక్షేమం కోసం ఒక్కొక్క పని 10 ఏళ్లలో వచ్చిన తెలంగాణని భ్రష్టు పట్టించి జనాలకు మినిమం జీతాలు కూడా ఉద్యోగులకు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్న ప్రభుత్వాన్ని దారిలో పెట్టడానికని మా నాయకుడు మన సీఎం రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తున్న చర్యలు రోజు రోజుకి వాళ్ళు చూసి ఇవన్నీ కూడా వాళ్ళకి రివర్స్లో ఎక్కడ పడతాయని వాళ్ళ దొంగతనం దాచిపెట్టుకోవాలంటే ఈ ప్రభుత్వాన్ని కుప్పకూల్చాలనేది వాళ్ళ మనసులో ఉన్న కాన్స్పిరసీని నిన్న నిండు సభలో ఆయన ఓపెన్గానే చెప్పేసిండు, ఈ ప్రభుత్వం కూలిపోతుందని.
పైకట్ లోగో.
ప్రభుత్వం కూలిపోవడానికి రీజన్ ఏంది? ప్రజలు ఆశీర్వదించి మంచి మెజారిటీతో గెలిపించినప్పుడు ఎవరు దీన్ని కూలగొట్టాలనుకుంటున్నారో తెలంగాణ ప్రజలు ఆలోచించాలి. నిన్న నీళ్ళ మీద అంత క్లియర్ కట్గా ప్రెస్ మీట్ పెట్టి రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, మన సీఎం గారు, ఇన్నేళ్ళు 10 ఏళ్లలో మీరు మా నీళ్లు దోచుకున్నారు, తెలంగాణ వచ్చినాక కూడా నీళ్లు దోపిడీ అవుతున్నది, నియామకాల దోపిడీ అవుతున్నది, నిధుల దోపిడీ అవుతున్నది, ఇది మేము అరికడతాము, ఎవరు అడ్డం వచ్చినా ఇంతకుముందు వాళ్ళకి చేత కాలేదు, మేము గట్టిగా నిలబడి చేస్తామని అని చెప్పినది చూసి భయపడి ఆపాలంటే, ఈ ప్రభుత్వాన్ని ఆపాలంటే దీన్ని కుప్పగా తుక్కులు అని కాదని ఒక కాన్స్పిరసీ తోటి ఈరోజు రాజ్యసభలో మాట్లాడిన మాటలను మేమే కాదు యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఒక ఉన్న ప్రభుత్వంలో ఉన్న ఆయన దగ్గర ఉన్న ఫ్యాక్ట్స్ జీవో నంబర్లతో సహా ముందు పెట్టి చెప్తుంటే కూడా ఆయనని అవహేళన చేస్తున్నట్టు సైడ్ ట్రాక్ చేసి ప్రజలని సెంటిమెంటల్గా యూజ్ చేసుకొని అసలైన టాపిక్ నుంచి డైవర్ట్ చేయాలని ఏదైతే ప్రతిపక్షాలు చేస్తున్న కుట్రని మేము ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని దాన్ని బట్టబయలు చేసే రోజులు దగ్గరలో ఉన్నాయని తెలియజేస్తూ ఈ రాజ్యసభ మెంబర్ మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలని, ఆయన మీద కేసులు బుక్ చేసి అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది మాకే కాదు, మన కాంగ్రెస్ వాళ్ళకే కాదు, ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ ఎంతో ఆశతోటి కాంగ్రెస్ ఇచ్చిన తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ వస్తే తెలంగాణ బాగుపడుతుందని ఎంతో ఆశతోటి ఓటేసిన వాళ్ళందరికీ కూడా ఇది ఒక బాధ లెక్క అయ్యి వాళ్ళందరూ కూడా బయటకు వస్తూ ఉన్నారు.